దేశవ్యాప్తంగా జిల్లా కాంగ్రెస్ కమిటీలకు సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం చేపట్టింది. దాని పేరే శ్రీజన్ సంఘటన అభియాన్ అని. అంటే ప్రతి జిల్లాకి ఒక ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి సంబంధించినటువంటి ఒక అబ్జర్వర్ని పంపించి అక్కడ ఉండేటటువంటి కార్యకర్తలు, నాయకులు మరియు అందరి అభిప్రాయాన్ని క్రోడీకరించి దాని ప్రకారంగా పీసీసీ అధ్యక్షురాల దగ్గర నుంచి కూడా కొంత సమాచారం సేకరించి ఎవరైతే జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుతానికి మెరుగ్గా పనిచేయగలరు ఒక నివేదిక రూపొందించిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రక్షాళన చేపట్టే కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. దీనికి గాను కృతజ్ఞతలు తెలుపుతూ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖర్గే గారికి, అదేవిధంగా ఏఐసిసి ఇన్ఛార్జ్ గణేష్ యాదవ్ గారికి, రాహుల్ గాంధీ గారికి, షర్మిలమ్మ గారికి, కిరణ్ కుమార్ రెడ్డి డీసీసీగా ఉంటే బాగుంటుందని నన్ను సహకరించినటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నా స్వగ్రామమైనటువంటి మనుబోలు మండలం అక్కంపేట గ్రామానికి విచ్చేశాం. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ బళ్ళ హరి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పార్టీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీనివాసరెడ్డి గారు అయితేమి, అదేవిధంగా సిటీ ప్రెసిడెంట్ నెల్లూరు సిటీకి సంబంధించి నా స్థానంలో కొత్తగా నియమితులైన ఇర్ఫాన్ బాయ్ అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మండలంలోని అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి నా అభిమానులు, మరీ ముఖ్యంగా మా గ్రామంలో నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాదాపుగా పది సంవత్సరాలుగా మా కుటుంబాన్ని ఆదరించి ప్రతి ఇంటి బిడ్డగా నన్ను ఆశీర్వదించడానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు బీజేపీ ఈ దేశాన్ని పది సంవత్సరాల నుంచి పరిపాలిస్తుంది. పది సంవత్సరాల బీజేపీ పరిపాలన మనం బేరీజు వేసుకుంటే ఈరోజు రైతులకు కనీసం కనీస అవసరమైనటువంటి యూరియాని కూడా దేశవ్యాప్తంగా అందుబాటులో లేని పరిస్థితులను ఈరోజు రైతులు చూస్తున్నారు. దీనికి కారణం బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేటటువంటి ప్రభుత్వాలు. ఈరోజు ఉపాధి హామీ పథకం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదవాడు వలసలు వెళ్ళకూడదని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రంలో అనంతపురం జిల్లాలో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి కరువు పని మనం మనం ఏదైతే అంటున్నామో రాష్ట్రంలో పంచాయతీలో ఎవరైనా పంచాయతీకి వచ్చి మాకు పని లేదు, పని కల్పించాలంటే వాళ్ళకి ఖచ్చితంగా పది పదిహేను రోజుల లోపల పని చూపించలేనప్పుడు వాళ్ళకి పని చూపించలేకపోతే మనం వాళ్ళకి జీతం ఇవ్వాలని అది యొక్క ఉపాధి హామీ పథకం అనేది రైట్ టు వర్క్ అంటే ఖచ్చితంగా మాకు హక్కు కనిపించాల్సినటువంటి పని కల్పించాల్సిన హక్కు ప్రభుత్వానికి. ఈరోజు ఆ చట్టాన్ని కాస్త తుంగలో దొక్కి మహాత్మా గాంధీ జాతిపిత అయితే ఈరోజు ఆ చట్టంలో ఆయన పేరే ఉండకూడదు, గాంధీ పేరే వినబడకూడదు ఈ దేశంలో అనేటటువంటి దుర్మార్గంగా బీజేపీ ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసి దాని స్థానంలో జీ రామ్జీ అనేటటువంటి ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఈరోజు కనీసం పని చేసుకునేటటువంటి కరువు పనికి వెళ్ళేటటువంటి పేదల పొట్టగొట్టే ప్రయత్నం కూడా బీజేపీ ప్రభుత్వం చేస్తుంటే దాన్ని ప్రశ్నించాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో మిన్నకుండాయి. కాబట్టి ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ విడదీసిందనేటటువంటి ఒక నెపంతో మనం అందరం కూడా పక్కన పెట్టాం. కానీ వాస్తవానికి ఏంటంటే మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయినప్పుడు కర్నూలు రాజధానిగా కర్నూలు రాజధానిగా కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. దాని తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలన్నీ అంటే ఒకే భాష మాట్లాడే వాళ్ళంతా ఒక దగ్గర ఉండాలనేటటువంటి ఉద్దేశంతో ఆంధ్రాని తెలంగాణని కలిపినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కలిపిన రోజు దగ్గర నుంచి ఎన్నో ఉద్యమాలు, జయాంధ్ర ఉద్యమం కావచ్చు, తెలంగాణ రైతు సాయుధ పోరాటం కావచ్చు, ఇట్లాంటి ఎన్నో ఉద్యమాలు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాలు రెండు రాష్ట్రాలను కలిపి ఉంచడం కోసం ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మన్మోహన్ సింగ్ వరకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. దానిలో భాగమే ముల్కీ నిబంధనలు కావచ్చు, జెంటిల్మెన్ అగ్రిమెంట్ కావచ్చు, ఇట్లా రెండు రాష్ట్రాలను కలిపి ఉంచడానికి ప్రయత్నం చేసిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. అయితే రాజశేఖర రెడ్డి లాంటి మహానుభావుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు సంబంధించి ఉచిత విద్యుత్ కావచ్చు, అదేవిధంగా విద్యుత్ బకాయిలు రద్దు చేయడం కావచ్చు, వన్ not eight కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో ప్రతిష్టాత్మక పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టింది రాజశేఖర రెడ్డి గారి హయాంలో. దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత అంతటి బలమైన నాయకుడు అంతటి బలమైన నాయకుడు లేని దానివల్ల ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోవాల్సి వచ్చింది. బహుశా రాజశేఖర రెడ్డి గారు మరణించి ఉండి ఉండకపోతే ఈ రాష్ట్రానికి గతి పట్టుండేది కాదేమో అనిపిస్తుంది. విధి లేని పక్షంలో విడదీసేయాల్సి వచ్చినప్పుడు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి విభజిత ఆంధ్రప్రదేశ్కి ఏమి ఉండాలి, ఏమి ఉంటే తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రం కోలుకుంటుంది, ఏమి ఉంటే ఈ రాష్ట్రం మళ్ళీ కోలుకుంటుంది, ఏమి ఉంటే ఈ రాష్ట్రం కోలుకుంటుందని ఆలోచించి విభజన చట్టంలో జాతీయ విద్యా సంస్థలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, విశాఖ, విజయవాడ, తిరుపతికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ల అభివృద్ధి కావచ్చు, మెట్రో రైలు కావచ్చు, కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇట్లాంటి ఎన్నో విభజన హామీలను పొందుపరిచి ఈ పొందుపరిచినటువంటి హామీలతో పాటు ఆనాడు లేదు ఇవి సరిపోవని స్వయానా పార్లమెంట్లో బీజేపీకి సంబంధించినటువంటి వెంకయ్యనాయుడు గారు ఆ రోజు ప్రత్యేక హోదా ఉండాలి, ప్రత్యేక హోదా ఉండాలి, ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు సరిపోదు, పది సంవత్సరాల పాటు ఉండాలన్నటువంటి బీజేపీ వాళ్ళు పది సంవత్సరాల కాలంగా ఈ దేశాన్ని పరిపాలిస్తుంటే ఈ రాష్ట్రానికి కనీసం ప్రత్యేక హోదా ఇవ్వకపోగా విభజన చట్టంలో పెట్టినటువంటి వేటిని సరిగా అమలు చేయకుండా, విభజన చట్టంలో స్పష్టంగా విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధానికి సంబంధించినటువంటి సంపూర్ణ నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి, కానీ ఈరోజు ఇవ్వడం లేదు. పోలవరం ప్రాజెక్టు తీసుకుంటే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు మహానుభావుడు బతుకున్నప్పుడు జా దానికి సంబంధించినటువంటి అనుమతులన్నీ తీసుకొచ్చి నూట ఎనిమిది కేంద్ర ప్రభుత్వ అనుమతులు తీసుకొచ్చి ఆ ప్రాజెక్టుని ప్రారంభిస్తే, ఈ రాష్ట్రం విడదీసేటప్పుడు ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని విభజన చట్టంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ దాన్ని జాతీయ ప్రాజెక్టుగా పరిగణించింది. జాతీయ ప్రాజెక్టుగా పరిగణించినప్పటికీ ఇప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి సంపూర్ణ నిధులు విడుదల చేయాల. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నీటి నిల్వ యొక్క ఎత్తు సామర్థ్యాన్ని నలభై ఐదు పాయింట్ ఏడు మీటర్ల నుంచి నలభై ఐదు పాయింట్ ఒక మీటర్కు కుదించడం వలన ఈ యొక్క are and are package సంబంధించినటువంటి ఇరవై వేల కోట్ల రూపాయలు మేము తగ్గిస్తున్నామని కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర కేబినెట్ రెజల్యూషన్ చేసి ఫైనాన్స్ బిల్లులో పెడితే కూడా ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వైసీపీ ఎంపీలు కావచ్చు, తెలుగుదేశం ఎంపీలు కావచ్చు, ఎవ్వరు కూడా నోరు మెదపలేని పరిస్థితి. ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది, దాని మీద కమిటీ వేసింది. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిస్తే దాని యొక్క పవర్ ప్రాజెక్ట్ ఫెయిల్ అవుతుంది. గ్రావిటీ మీద వాటర్ బావ్ ముప్పై లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు స్థిరీ స్థిరీకరణ చేసేటటువంటి పోలవరం ప్రాజెక్టులో కూడా జీవం తీసేస్తుంటే ఈరోజు ఈ రాష్ట్రాలు మాట్లాడలేని పరిస్థితి. తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తే పది శాతం రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఉండేది. ఈరోజు దాని కాస్త అరవై నలభై చేశారు. ఐసీడీఎస్ కావచ్చు, ఐసీడీఎస్ కావచ్చు, నెక్స్ట్ వచ్చే మిడ్ డే మీల్ కావచ్చు, వీటిలన్నిటికీ సంబంధించి నిధుల్ని తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం, పది శాతం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రాలు భరిస్తుంటే ఈరోజు కాస్త దాన్ని సిక్స్టీ ఫార్టీగా మార్చినటువంటి ఘనత. ఈరోజు డాలర్తో రూపాయి విలువ కావచ్చు, ఏది తీసుకున్నా కూడా గత పది సంవత్సరాల కాలంలో ఈ దేశం బీజేపీ ప్రభుత్వంలో ఏం బాగుపడిందో, పేదవాడు ఈరోజు ఏమి ఉత్తమ స్థితికి వెళ్ళాడో తెలియజేయడం లేదు. కానీ కార్పొరేట్ సంస్థలకు మాత్రం కొన్ని లక్షల కోట్లు దోచిపెట్టినటువంటి పార్టీ ఈరోజు దేశాన్ని ఏలుతుంది. ఈరోజు ప్రభుత్వాలని ఏదైనా ప్రశ్నిద్దామంటే ప్రశ్నించే పరిస్థితుల్లో వీళ్ళు లేరు. ఎందుకంటే దే ఈ రాష్ట్రానికి సంబంధించి ఫెడరల్ వ్యవస్థ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ వ్యవస్థల్లో రాష్ట్రాలను ఆర్థికంగా బలహీనపరిచి ఈరోజు ఆర్థిక అవసరాల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర వాళ్ళు మోకరిల్లేటటువంటి పరిస్థితి. ఇవన్నీ మనం ప్రశ్నిస్తే బీజేపీ ప్రభుత్వం చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కూడా దేశద్రోహులు, కాంగ్రెస్ వాదులంతా అంటారు. ఈరోజు పుష్టిగా సుస్ కరెక్ట్గా ప్రశ్నిస్తున్నా ఒక్కటే సమాధానం చెప్పండి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నూట నలభై సంవత్సరాలు, ఆర్ఎస్ఎస్ వచ్చి వంద సంవత్సరాలు, బీజేపీ ప్రభుత్వం వచ్చి పదిహేను సంవత్సరాలు. ఈరోజు దేశంలో సనాతన ధర్మం కావచ్చు, హిందూ మతం కావచ్చు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఎంతమంది ఎన్ని దాడులు చేసినా దాన్ని ఏమి చేయలే. ఈరోజు ఏదో గొప్పగా హిందూ మతాన్ని కావచ్చు, వీటన్నిటిని కూడా మా బీజేపీ ప్రభుత్వం వల్ల ఈరోజు ఉందనేటటువంటి మతతత్వ ధోరణిలోకి తీసుకెళ్ళి మతం మీద పరిపాలించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఒకసారి ఆలోచించండి, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్రం తిరిగి బాగుపడాల ఈ రాష్ట్రం తిరిగి బాగుపడాలన్నా, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రత్యేక హోదా రావాలన్నా, ఈ యొక్క ఆర్థిక లోటు నెరవేరాలన్నా వీటన్నిటికీ మార్గం మన ముందుండేటటువంటి ఏకైక మార్గం తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలి. ఈరోజు రాజ్యాంగం పరిరక్షణ జరగాలన్నా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మైనార్టీ హక్కులు కాపాడాలన్నా, దేన్ని తీసుకున్నా కూడా ఈరోజు చివరికి ఎన్నికల సంఘానికి సంబంధించి, ఎన్నికల సంఘం అంటే దానికి సంబంధించి దాన్ని నియమించేదానికి ప్రధానమంత్రి, విపక్ష నేత, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ముగ్గురు కలిపి ఎన్నికల కమిషనర్ని నియమిస్తారు. ఈరోజు ఆ స్థానంలో చీఫ్ జస్టిస్ని తొలగించి ఆ స్థానంలో ఒక కేంద్ర మంత్రిని పెట్టుకొని టూ is to one మెజారిటీతో ఈరోజు ఎన్నికల సంఘాన్ని కూడా, భారతదేశంలో ఎన్నికల సంఘం అనేది చాలా కీలకం, అదొక ఇండిపెండెంట్ బాడీ. దానిని కూడా బీజేపీ చెప్పు చేతుల్లో పెట్టుకొని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఈరోజు ఓట్ల చోరీకి పాల్పడుతుందని స్వయానా ప్రధానమంత్రిని ప్రశ్నించేటటువంటి ఒకే ఒక్క నేత ఈ దేశంలో విపక్ష నేత రాహుల్ గాంధీ గారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని విభజించేటప్పుడు కూడా ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి విభజన బిల్లులు అన్ని అంశాలు పెట్టినప్పటికీ ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అటు తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఏం మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. సరిగా నెలకి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో కూడా ఆర్థిక పరిస్థితున్నా కూడా కేంద్ర ప్రభుత్వంలో భాగమై నిధులు రాబట్టడంలో కూడా ఈ ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. రైతులకు సంబంధించినటువంటి యూరియా కొరత ఉంది. ఉపాధి హామీ పథకం కరువు పని ఆనాడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టింది ఈరోజు అది కూడా విస్మరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దేశంలో మళ్ళీ తిరిగి ప్రజాస్వామ్యం నిలవాలన్నా, పేదలు పట్టెడు అన్నం తినాలన్నా కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి అధికారం రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అందరినీ కూడా కాంగ్రెస్ శ్రేణులన్నీ కూడా తిరిగి మళ్ళీ సమాయత్తం చేసి ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి నా వంతుగా కృషి చేస్తానని తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అభిమానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.